ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం. శాస్త్రి బామ్ మీ కుటుంబ ఆరోగ్య రక్ష.
గత ఆదివారం 12వ తారీఖు మాకు వచ్చిన సమాచారం మేరకు తాలెల్మ గ్రామ శివార్లో ఒక మగ వ్యక్తి యొక్క శవం ఉన్నదని ఆ గ్రామ సర్పంచ్ ద్వారా వచ్చిన సమాచారం మేరకు నేను, మా ఎస్ఐ అండ్ మా పోలీస్ టీం అందరం కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ విజిట్ చేసిన తర్వాత ఒక 25-26 years age group ఉన్న ఒక మగ వ్యక్తి శవము ఆ గ్రామ శివార్లోని ఒక చెక్ డ్యామ్ దగ్గర చెట్టు కింద.
25, 26 సార్?
26 సంవత్సరాలు. ఫస్ట్ మనకు పేరు తెలియదు.
నువ్వు లాస్ట్ కడగా నీకు.
ఒక మోదుగు చెట్టు కింద ఒక మేల్ డెడ్ బాడీ ఉండే. నేను మా ఎస్ఐ అండ్ టీం అందరం కలిసి సీన్ విజిట్ చేసినాము. ఆ విజిట్ చేసిన సందర్భంలో ఆ యొక్క పర్సన్ తాలెల్మ గ్రామానికి చెందిన, సారీ, నాదులాపూర్ గ్రామానికి చెందిన కర్రోళ్ళ మల్లయ్య కొడుకు శ్రీనివాస్గా గుర్తించబడ్డది. ఇది మొదట అసలు ఎవరు చంపినారు ఏందనేది మనకేం డీటెయిల్స్ తెలియకుండే. తర్వాత మనం ఇన్వెస్టిగేషన్లో ఈ యొక్క అక్కడ నైబర్స్ని కానీ అక్కడ ఇతను రెగ్యులర్గా కళ్ళు సేవించేవాడు. అక్కడ కళ్ళు దుకాణం దగ్గర కానీ, ఆ దగ్గర ఉన్న కిరాణం కొట్టు దగ్గర, మళ్ళీ ఆ చుట్టుపక్కల మరివెల్లి ఆ వైన్స్ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్లన్నీ వెరిఫై చేసి మనం ఒక 2 పర్సన్స్ని ఐడెంటిఫై చేసినాము. ఆ 2 పర్సన్స్ని ఐడెంటిఫై చేసి ఆ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని లోకల్లో మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము ఆ పర్సన్స్ని ఐడెంటిఫై చేసి ఈరోజు మార్నింగ్ అదుపులోకి తీసుకొని వాళ్ళని ఇంటరాగేషన్ చేస్తే వాళ్ళు ఒకడు సద్దాం హుస్సేన్, ఇంకొకతను యూనిస్ అనే వ్యక్తులు ఇద్దరు కూడా మనకు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు కూడా ఇద్దరు బావబామరుదులు. ఈ సద్దాం హుస్సేన్ యొక్క సొంత అక్కని యూనిస్ అనే వ్యక్తి చేసుకున్నాడు.
ఏజ్ ఎంత సార్ సద్దాం హుసేన్?
చెప్తా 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 చెప్తా.
ఏజ్? సరే సార్.
ఇద్దరు కూడా బావబామరుదులు. వీళ్ళకు కళ్ళు తాగే అలవాటు ఉన్నది. వీళ్ళు రెగ్యులర్గా తాలెల్మ గ్రామానికి వెళ్ళి అక్కడ కళ్ళు తాగేవారు. ఆ కళ్ళు తాగే సందర్భంలోనే ఈ నాదలాపూర్ గ్రామానికి చెందిన ఈ చనిపోయిన ఎవరైతే కర్రోల శ్రీనివాస్ అనే వ్యక్తి ఉన్నాడో అతను పరిచయం అయినాడు. ఆ 2-3 సార్లు అక్కడ ఆ యొక్క కళ్ళు దుకాణంలో కళ్ళు తాగే దగ్గర ఆ పరిచయము కొంత ఎక్కడన్నా కనపడ్డప్పుడు మామూలుగా విష్ చేసుకుంటారు కదా, ఆ విధంగా వాళ్ళ పరిచయం ఉండే. అయితే ఇతను ఎవరైతే చనిపోయిన శ్రీనివాస్ ఉన్నాడో అతను సెల్ ఫోన్లో లూడో గేమ్ ఆడేవాడు. లూడో గేమ్ బెట్టింగ్ పెట్టి లూడో గేమ్ ఆడేవాడు. అదేవిధంగా ఆ రోజు కూడా కళ్ళు దుకాణంలో పరిచయం అయినప్పుడు లూడో గేమ్ ఆడుతుంటే ఈ యొక్క సద్దాం హుస్సేన్ అనే అతను, నేను నీ యొక్క గేమ్లో నేను కూడా బెట్టింగ్ పెడతా, ఒకవేళ గెలిస్తే నాకు మందు దాపాలనే మాట మీదకి వెళ్ళి వాళ్ళు లూడో గేమ్ ఆడినారు. ఆ లూడో గేమ్ ఆడి అది కంప్లీట్ అయిన తర్వాత కళ్ళు మన మందు తాగడానికి కోసమని ముగ్గురు కలిసి, ఎవరు ఈ యొక్క సద్దాం, మళ్ళీ యూనుస్, ఈ చనిపోయిన శ్రీనివాస్ ముగ్గురు కూడా సద్దాం ఏమో పల్సర్ బైక్ మీద, యూనిసు శ్రీనివాస్ ఏమో మీద మరవెల్లికి వెళ్ళి అక్కడ వైన్ షాప్లో వాటర్ బాటిల్స్ ఇంకా ఇక శనగలు గినగలు అని అవి ఇవి కొంచెం ఆ యొక్క తినేకి సంబంధించినవి కొనుక్కొని ఇక్కడ మన తాలెల్మ శివారికి వచ్చి ఆ చెక్ డ్యామ్ దగ్గర మెయిన్ రోడ్ నుంచి మనకి ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ లోపలికి వెళ్ళి అక్కడ తాగిన సందర్భంలో ఇతన్ని యొక్క సెల్ ఫోను, బైక్ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో అక్కడ అతన్ని బాగా తాగిన మత్తులో ఆ వాటర్ బాటిల్ సీసా పలగొట్టి ఆ పలిగిన సీసా దాంతో గొంతులో పొడిచి ఆ తర్వాత అక్కడున్న ఆ సందర్భంలో అక్కడ పక్కనున్న బండరాలు తీసుకొని తలకాయ మీద మోది చంపేసినారు. చంపిన తర్వాత పారిపోయే క్రమంలో అతని సెల్ ఫోన్ తీసుకొని ఇంకా ఇద్దరు కూడా చెరొక దారిలో పారిపోయినారు. ఎవరైతే ఈ సద్దాం హుస్సేన్ అనే అతను తాలెల్మ నుంచి అక్సాన్పల్లికి వెళ్ళే రూట్లో వెళ్ళినాడు. ఈ యొక్క యూనుస్ ఏమో బ్రాహ్మణపల్లి చౌరస్తా నుంచి అక్సాన్పల్లి ఆ రూట్లో వెళ్ళినారు. వీళ్ళిద్దరు కూడా మన పుల్కల్ దగ్గర కలుసుకొని పుల్కల్ నుంచి తాడ్వాన్పల్లి అక్కడ చాయ్ చేసుకొని నుంచి ఇద్దరు డివైడ్ అయిపోయినారు. అతనేమో అటు హైదరాబాద్కి వెళ్ళిపోయినాడు, ఇతనేమో జోగిపేటకు వచ్చినాడు. ఈ విధంగా అంటే వాళ్ళు వాళ్ళ యొక్క సెల్ ఫోను, బైక్ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో, ఆ దురుద్దేశంతో ఇతన్ని బండరాలతో మోది చంపినారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.